హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఇక్కడ ఇంక వచ్చేసి మేము అందరం కూడా పూజ గారి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. జాతర రోజు నాడైతే గుడి దగ్గర నుంచి అమ్మవారు బయలుదేరి పుట్టింటికి అయితే వెళ్తారండి. పుట్టింటి వాళ్ళ పేరు అయితే నూకలోళ్ళు, అత్తారింటి పేరు వచ్చేసి ఎర్రబండోళ్ళు అండి. ఇక్కడ ఇంక మేము అందరం కూడా పూజ గారు వస్తుందని అయితే ఎదురు చూస్తున్నాము. కొబ్బరికాయలు అయితే తీసుకున్నామండి. ఇదిగోండి పూజ గారికి అయితే వచ్చేసింది. 3 సార్లు అయితే అమ్మవారికి దిష్టి తీసి కొబ్బరికాయనైతే కొట్టేశాము. అలానే కోడి పిల్లలు కూడా ఇచ్చుకుంటారండి మొక్కున్న వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఎవరు తోచినంత వాళ్ళు అయితే పిన్నీస్తో డబ్బులు అయితే గుచ్చుతారు. మా పాలమ్మ తల్లి అయితే చాలా సత్యవంతమైన తల్లి అండి. ఎందుకంటే పూర్వం రోజుల్లో అయితే అమ్మవారు కోర్టులో సాక్ష్యం కూడా చెప్పారంట. నేను ఎప్పుడైనా ఆ విషయం అయితే తెలుసుకుని మీకు వీడియోలో చెప్తానండి. ఇంక ఇక్కడ పూజఘటం వెళ్ళేటప్పటికైతే నైట్ 12 అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు పొల్లు పెట్టాలనుకున్న వాళ్ళైతే పొల్లు అయితే పెట్టేస్తారు. మేము ఇంకా జాతర 4 డేస్ ఉంది కాబట్టి మూడో రోజునైతే పెట్టామండి. ఇక్కడ ఇంకైతే అమ్మవారు ఇంటింటికి వెళ్ళైతే అమ్మవారింటికి అయితే చేరుకుంటారు. ఇంకా మూడో రోజున వచ్చేసి అత్తవారింటికి అయితే వస్తారండి. ఒడిగట్టి బియ్యం అయితే కట్టించేసి తిరిగి అత్తవారింటికి అయితే పంపేస్తారు. ఇక్కడ ఇంకైతే తెల్లవారిపోయిందండి. పూజ గారికి అయితే ఒడుపులో ఆగిపోతుందని అయితే చెప్పాను కదా. ఇంకా బుట్ట బొమ్మలే వస్తాయి కాలువ గట్టుకి ఇటు సైడు. ఇంకా వీళ్ళకి కూడా నీరసం అయితే వచ్చేసిందండి. చాలా స్లోగా అయితే చేస్తున్నారు. అక్కడక్కడ మధ్యలో ఆగాగైతే టీలు అయితే తాగుతారు కానీ ఇంకా తెల్లవార్లు చేయడం వీళ్ళకి కూడా నీరసం అయితే వచ్చేసింది. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల అయితే వీడియో మరి కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.